Welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే ఎండాకాలంలో మనం తాగే సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది. మనం ఈ ఎండల్లో ఇలా చేసుకొని తాగితే హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తాగొచ్చండి. కడుపులో చాలా చల్లగా కూల్గా బాగుంటుందండి. మనం ఇలా చేసుకొని డైలీ తాగొచ్చండి, ఏం పర్వాలేదు. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతుందండి. చాలా వేడిగా ఉందండి. తప్పకుండా మీరు ట్రై చేయాలండి. బాగా చూడండి. Thank you. చూడండి, మనమైతే సగ్గుబియ్యం తీసుకోవాలండి. నేను ఈ గిన్నెతో తీసుకున్నానండి. దేంతో అయినా మనం ఈ గ్లాస్ అయినా కప్ అయినా ఏదైనా, నేను ఒక స్టీల్ గిన్నెతో తీసుకున్నానండి. ఒక కప్పు తీసుకున్నాను సగ్గుబియ్యం. ఈ సన్నటి సగ్గుబియ్యం అండి. మనం ఏ సగ్గుబియ్యం అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకోవాలండి. తీసుకొని ఈ సగ్గుబియ్యాన్ని ఈ బౌల్లో వేసేసుకోవాలి. గిన్నెలో మనం వేసుకొని ఒక రెండు సార్లు కడుగుదామండి. కడిగేమండి, రెండు మూడు సార్లు కడిగి తో మనం సగ్గుబియ్యం తీసుకున్నాము గిన్నె. ఆ గిన్నెతోనే మనం ఒక రెండు కప్పుల వాటర్ వేసుకోవాలండి. నీళ్ళు వేసుకోవాలి. మనం గోరెచ్చటి వేసుకోవాలి. ఈ రెండు కప్పులు వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకోవాలండి. పెట్టుకొని మరి ఒక ఐదు నిమిషాలు పెడదామండి. అంటే మనం చూడండి, మనమైతే సగ్గుబియ్యం అయితే నానబెట్టుకున్నాం కదండి. ఇలాగైతే బాగా అయింది చూడండి, మెత్తగా అయితే అయింది. మనకు పట్టుకుంటే ఇలాగా సగ్గుబియ్యాన్ని మనం ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు అయితే మనం మిల్క్ పౌడర్ వేసుకోవాలండి. పాల పొడి నేను రెండు స్పూన్లు వేసుకుంటున్నాను, ఇందులో వేసేసుకోవాలి. అలాగే మనం చక్కెర పొడి అండి, చక్కెర పొడి చేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ఒక రెండు చెంచాలు వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలుపుకుందామండి. చేత్తోనే కలుపుకుందాం. ఇలా బాగా అయితే కలిపేసుకుందామండి. పాల పొడి మనం చక్కెర వేసుకున్నాం కదా, పొడి అంత వేసుకొని మనం కలుపుకుందాం. ఇప్పుడు పక్కన పెట్టి ఇంకో ప్రాసెస్ చూద్దాం. మనం ఒక కడాయి అయినా గిన్నె అయినా ఏదో ఒకటి పెట్టుకొని మనం ఒక అర లీటర్ పాలు అయితే వేసుకున్నానండి నేను. వేసుకొని బాగా మరిగిస్తూ ఉన్నా. పాలు అయితే మనకు ఇలా మరుగుతూ ఉన్నాయి చూసారండి, ఇలా మరగాలి. ఇప్పుడు మనం ఇందులో ఈ సగ్గు బియ్యం అండి ఇందులో వేసుకోవాలి. అంతా వేసుకున్నామండి. వేసుకున్నాక ఒక రెండు నిమిషాల పాటు మనం కలుపుకోకుండా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం కలిపేసుకుందామండి. చూడండి, ఇలా కలుపుకోవాలి. కింద అయితే అడుగు అంటుకోకుండా మనం కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా ఉడికేటప్పుడు మనం చూడండి చిక్కగా ఉంది బాగా. ఇప్పుడు ఇందులోకి మనం పంచదార అండి, చక్కెర వేసుకుందాం తగినంత. తీపిని ఎంత తింటే మనం అంత వేసుకోవచ్చండి, లేకుంటే తక్కువ వేసుకోవచ్చు. మనమైతే సగ్గుబియ్యంలో కలుపుకున్నాం కదండి. నేనైతే నాలుగు స్పూన్లు వేసుకున్నానండి, సరిపోతుంది. మీకు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇది చక్కెర కూడా బాగా ఉడకాలి. చక్కెర వేసుకున్న తర్వాత మనం బాగా ఇలాగా కలిపేసుకోవాలండి ఒకసారి. ఇలాగే చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత బాగా చిక్క పడింది చూసారా, చాలా బాగుంది చూసారా, రెడీ అయిపోయింది. మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే నేను అన్నీ వేయించి పెట్టానండి, నెయ్యిలో వేయించి పెట్టాను. కావాలంటే మనం పచ్చి డ్రై వేయించుకోకుండానే మనం వేసుకోవచ్చండి, లేకుంటే కొద్దిగా వేయించుకొని లైట్గా వేసుకోవచ్చు మనం. చూడండి, నేనైతే వేసుకుంటున్నాను కొన్ని. అంతే అండి, రెడీ అయిపోయింది. ఈ ఎండాకాలంలో సగ్గుబియ్యం పాయసం ఇలా తాగితే హెల్త్కి చాలా మంచిది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.